పశులమైన మాయడ పనికి వచ్చిన, ఒకవేళ పనికి వచ్చినను ఫలగర్భమున ఫలగర్భమున కొనుగోనక ఇటని వారెంతనుండేరి నా లలిత జ్ఞానలత విధానముల నెల్లచల్టి గగ్గోలుగా ఫలవృక్షములు సంపద కుసుమ ప్రాంతములు ఆల్చి కాబలుడై మా హరిణాత్మకమున వదిల్పల్మో ఎట్లోచితో ఫలగర్భమున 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 దొన్నుగానగా ఇట్లాశ్రమమెల్ల అపవిత్రమరచుటే కాక అగ్ని వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయిపోయిన మేలు నేర్చువాడ నీ తాతములే ఆమెకేమి కట్టబెట్టుకుని దుర్మతి. మున్నెవరు రాజులు లేరా? వేటకు రారా? మీ మృగయా విహారంబునకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికి రావా ఏమి? భూచక్రమందలి రాజులందరూ పాదాక్రాంతులయ్యుండ నీవు నీ చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకైనా నాకిది వరకు తెలిసింది కాదురా ముని. నీవేమనరించిన మంచిదనుచు ఇచ్చకమ్ములాడుతూ పొట్టకూటికి వెట్టి చాకరీ చేయుటకు ఆ వశిష్ఠుడు అనుకుంటేవా ఏమి? నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకున్నటికి మేమంత అసమర్థులమా?
ఎలుగుచుడు అపరాధము క్షమింపమయ్యా.
ఓరి వచన ఏమనుతున్నావు? ఎంతకాలము నీదు మొదలు కనునెట్టినంతని కానరావు. ఒడలి రుంగెను మతిపోయెను దురాత్మ. ఏళ్ళ ఎరుగవు, ఏళ్ళ ఎరుగవు, మమేళ్ళ ఎరుగవు, చెప్పుమో నీదు వేష.
మహాత్మా, జగములందందు మీ సృష్టి, జగములందందు మీ సృష్టి సాగుచూడా. భోగ పంచాంగమైపోయే, భోగ పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. కేచుమునా దేవా, కేచుమున అగ్ని మీద వీటిలాగా దుర్యసము భరదాంచిన, దుర్యసము భరదాంచిన త్రోమరేగా.
అలాగైనా ఎండకన్నరిగిన సుకుమార శరీర లతామ తల్లి గాన కళా విలాసుని గుణ ముద్దు కూతురు ఏనాడు రాని రాజు నీవు వచ్చితివని ఇంకా ఒడిలో వరాల గొప్ప నొలికిత్తువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరిగెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారం అనరింపగా పొగరుచే మమ్ము కూడా గణింపగా నాలుక కోయిపోయినది మమ్మిరింగి దురాత్మ. నీ విషయమున మేమింకా ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమలి అయిన రాజబింబాస్యపై మోమాటము ఎంచుక అయిన లేక నాలుక కోయిదినన్న నీ నాలుక ఇప్పుడు 1000 చీలికలు కావాల్సిందే రాముని ద్రోహి. నీ ముఖము చూసిన కొలది నెయ్యి పోసిన అగ్ని వలన నా మనము భగ్గు భగ్గున మండుతున్నది. హరిశ్చంద్ర,
మహాత్మా, మేము తప్పులైనను క్షమాగుణ సంపన్నుడుగా మీ వంటి తపస్సులకు దీర్ఘకోపం వచ్చినది మహాత్మా, దీర్ఘకోపం వచ్చినది.
అన్నీయు తప్పులే.
మన విను వినుమా మహోదయగనుమా, మన విను వినుమా మహోదయగనుమా, తనయును పైనేట పగబుల జనులా, తనయును పైనేట పగబుల జనులా, మన విను వినుమా. పగరుగలవారి నమసుతో పోలుగాగా దీనదరంగువారి సాధుబలములా. పడగడెత్తిని పామును చంపదవు గాని, దేవా, పడగడెత్తిని పామును చంపదవు గాని చచ్చిపోయిన దానివే చంపలేలా. కావున నన్ను చేపట్టడానికి మీ పాదపత్రుడు మహాత్మా విడవను.
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకింతటి దీర్ఘ కోపం పుసనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము కనుక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినానము. లెమ్ము లెమ్ము. కానీ హరిశ్చంద్ర, నా ఉపదేశం ఉండగలదు.
ఏమిటి మహాత్మా?
నీవు దానిని మేరకు తప్పక ప్రవర్తింతువేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారునయ్యా.
మహాత్మా, దేవుల ధర్మోపదేశముల పరిగ్రహించటకు సిద్ధముగా ఉన్నాడను.
అలా
పాపకారికి నన్ను మీరు పురుకులు తిదిరా.
హరిశ్చంద్ర, ఎట్టి పాప కృత్యం అయినను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
మహాత్మా, భల మీరు అపరబ్రహ్మలు కదా మహాత్మా.
అలా హరిశ్చంద్ర, ఇప్పుడయ్యా నా మహిమలు నీకు కాస్త తెలియవచ్చినవి. కానీ అన్యాలోచనలేల అన్యాలోచనలేల ఇచ్చట వివాహం వాడుమా. నేడు నా కన్యారత్నము సురూపవతియు గంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవల్ వయోచిత కళామతల్లిని భూమి సౌజన్య స్త్రీల వహింపు మింకను ప్రశస్త స్త్రీ సుఖ భోగము అన్యాలోచనలేల.
మునేంద్ర, ఇది ఎందైనా సరైన బోధయ మహాత్మా? అంటంగూడని మాల కన్యలతోన మేల్మేల్ పెళ్లి పేరంటాలు శ్రీరవి వంశరాజుల యశ ప్రాకట్యంబు ఇప్పటిడే అంటల్ కూడని వేల్పు సాక్షిగా గుంటంటం తోసిన వేల్పు సాక్షిగా వివాహం పైన ఎల్లాలుండా గుంటంటం తోసిన కన్యల వివాహం బాగుట ధర్మమా? ధర్మమా? ధర్మమా?
ఓరి మూర్ఖ సత్యకీర్తి. హరిశ్చంద్ర, మేమీ తప్పులన్నీయు క్షమించినారము. ఇంకా మా యాన నిర్వర్తింపుము.
మహాత్మా, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకు దురోపదేశము మరిచి పాడి ఆ దేవా
యథార్థమే కదయ్యా.
అరయో ఇప్పటికి ఎన్నడూ జరిగే సత్పుత్రుండు పుట్టే భయ పరిపాదమున తప్పుచున్నయది. ఈ ప్రాయంబున వర్ణ సంకర భూపెండ్లి ఏల చిట్టడమున కంఠంబున పశుగా
ఓరి మూర్ఖ,
మహాత్మా, ఇహ పరములకు రెండింటికి చెడు మార్గమే అనుదుఃఖమందురు. దురద బట్టి పాపకర్మం ఆచరించి ముందు పరసౌఖ్యములకు చెడమందురా.
నీ మేలు నీవు చూసుకోలేకున్నాడు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికి కనబడుతున్న సామ్రాజ్యోత్తమ భోగంబులు విడిచి వెర్రివాడెందైన కలడయ్యా. ఈమెను పెండ్లి ఆడకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారము తెరచియుండుననుకొంటివా ఏమి? అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా? కావున వ్యర్థ ప్రతివాదంబులు చాలించి మా యాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగంబుతో పాటు ఈ అంగన వలన భోగంబు యథేచ్ఛగా అనుభవింపుము హరిశ్చంద్ర.
అకటకట ఇది ఎందైనా సరైన బోధయ. మనిషి జన్మ ఎత్తునందుకు పాపలను శిక్షింప పైన దండధారుడు ఉన్నాడైన దుష్కార్యముల పంట పాపండు మహాత్మ.
అరణం విచ్చద అరణం విచ్చద ఏమి కావలయును అర్థింపుము. సంతాన పొందరు ఎక్కుల వేణి పెన్నిధిలో చరితారత్నము హేమమూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము ఉరగాధర సఫరోల సన్మణిగణ
దేవా, మీతో హోమయంబు ఎంతకైనా చలిడిదే కాని సిగ్గెలాగున లేకపోయ తనకు. గోకూర్చగను దాసపడి ఎల్లాలుండా ఎల్లాలుండా నిర్భీతివే ఎగ్గోహింపగ మాన కన్యల కాయంబాని అక్కాండయంబు అక్కాండయంబు అగ్నితోచిన దాసు చీ చీ చీయనరనన్ను ఆపాల గోపాలమా చీయనర నన్ను.
ఓరి ఆత్మశ్లాఘి దురభిమాని, నా కూతుని పెండ్లియాడిన నీకు లోకనిందయ్యా. నీ ముఖమున కట్టి భాగ్యము కలిగిన నీ భోగ భాగ్యములు 3 పువ్వులు 6 కాయలుగా నుండి నిన్ను పట్ట పట్టములుండగా ఇతడే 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 నూతన సృష్టికర్త అయిన గాధేయునందుడగలదు. నిన్ను నిన్ను అందలంబుల నిలిపి జోహారులివరే. నర సుర అసుర నరసుర యజ్ఞ గంధర్వులేమి నీకు జోహారులివరే.
పాపసోత్తమ, మీకు ఏమని విచిత్ర పెత్తన మహాత్మా? ఆ కుంభాకము పొందది పలుకు, ఆ కుంభాకము పొందది పలుకు నవ్యంబైన బ్రహ్మత్వమే. జీకైలాడపు మహలకాంతులిదియే నాక దూసంబో.
వాకంబందుడ చూసియా ముఖము వాయెత్తుదా నీ కులంబే గతమరి ఆది దేవా, నీ కులంబే గతమరి ఆది చెల్లుబడు ఎప్పుడు సంబంధము. ఆ ఆ ఆ
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరి నీకు కాస్త హితము చెప్పినందుకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్ము అధిక్షేపించుచున్నావా? ఇంతకు మా ఇచ్చ ఈ అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను పరిగ్రహింతువా లేదా ముందు చెప్పు.
మహాత్మా, నా రాజ్య సర్వస్వము విడిచితన కానీ నేను మాత్రము పంచమ గనిల పరిగ్రహజాలను దేవా.
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండము.
దేవా, నిశ్చయముగా
తప్పిపోయిన సదాశివుని పాదములకు తెప్పిన వాడవదు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలనన్న తలంపు నామది బాధింపుచున్నది. నేటికి నీ ఔదార్యముచే నాకది లభించినది. పట్టణం మనకిప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. కానీ హరిశ్చంద్ర, అచ్చట రాజపురుషుడు అభ్యంతరము చెప్పకుండునట్లు ఏది నీ రాచముద్రిక నిమ్ము. ఆడిన మాట తప్పకుండుము.
మహాత్మా, ఆరు బొమ్మలు తలంచితర దేవా. ఎన్నడూ చెరగ పుట్టిబోని మీ చేత మూపిడ బందాబడి సారమల్లనదే. దానే దానే మీరు నాశించి నన్ను కాదని చిన్న పుచ్చగలనయ్య మిమ్మో. నిస్సార పొందడము రాచరికప్పు సౌఖ్యములు మీక కృపలో బిందులే.